Hi hello guys, welcome back to my channel. So అందరు ఎలా ఉన్నారు? సో ఏంటిది పిండి బియ్యం చూపిస్తున్నా అనుకుంటున్నారా? సో సంక్రాంతి స్పెషల్, మనకి సకినాలు లేని సంక్రాంతి అయితే కంప్లీట్ కాదు కదండి. సో మనం ఎక్కడున్నా మనము I mean సకినాలు మిస్ కాకుండా మనము సంక్రాంతి ఫెస్టివల్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో అంతకుముందు సో మాకు ఏంటంటే ఇక్కడ జార్ఖండ్లో సకినాల పిండి కాదు, ఏ పిండి పట్టరు మనకి, ఓన్లీ గోధుమలు మాత్రమే పడతారనమాట. సో మేము మిస్ అయిపోవద్దని చెప్పేసి నేను నైట్ అంతా రేషన్ బియ్యాన్ని అయితే నేను మంచిగా నానబెట్టేసుకొని ఇలా ఆరబెట్టుకున్నా. కొద్దిగా లైట్గా తడి అనేది ఉందన్నమాట. సో ఇప్పుడు దీన్ని నేను కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని ఇలా పిండి పెట్టుకున్నా, చూడొచ్చు. అసలు I mean same మనం గిన్నెలో పడితే ఎలా వస్తుందో అలానే వచ్చింది. దీన్ని ఇప్పుడు మనం జల్లెడ పెట్టుకోవాలన్నమాట. సో మిగతా ఏదైతే రవ్వ రవ్వ ఉంటుందో అది మళ్ళీ మనం ఇంకోసారి మిక్సీ పెట్టుకుంటే మనకి స్మూత్గా వచ్చేస్తుంది. సో ఇలా జల్లెడ వేసుకుని ఇప్పుడు మనం దీన్ని జల్లెడ పెట్టుకుందాం మంచిగా. సో చూడొచ్చు కింద పిండి అనేది ఎంత స్మూత్గా వచ్చిందో, అండ్ రవ్వ రవ్వ వచ్చేసిందో మిగిలిపోయింది అనమాట. సో మనము దీన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసి మనము మిగతా పిండితో పాటు దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకుందాం అనమాట. చూడొచ్చు మీరు, పిండి చాలా స్మూత్గా ఉంది. సో ఇప్పుడు నేను మిగతా పిండిని కూడా రైస్ని కూడా ఇందులోకి వేసుకుంటున్నా. సో మనం పిండి అనేది కొద్ది కొద్దిగా వేసుకుందాము, అలా అయితేనే చాలా ఫైన్గా పౌడర్ అయితే పడుతుంది అనమాట. ఒకటేసారి హెవీ వేసేస్తే కూడా I mean అంటే రవ్వ రవ్వ అనేది చాలా ఎక్కువగా ఉండిపోతుంది, మనకి పిండి అనేది చాలా తక్కువగా వస్తుంది. మళ్ళీ మనం దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుడు అయితే ప్రాసెస్ అనేది. సో నేనైతే గింత రైస్ అయితే తీసుకుంటున్నా. సో ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మిక్సీ అయితే పట్టుకుందాము. సో చూడొచ్చు. సో ఇదే విధంగా మనం పిండిని అంతా మిక్సీ పట్టుకొని స్టెయిన్ చేసుకోవాలన్నమాట.
పిచ్చు.
సో పిండి అంతా నేను ఫైన్గా పౌడర్ చేసుకున్న తర్వాత ఇలా ఆరబెట్టుకున్నాను అనమాట. సో ఇదంతా మనము పొడి పొడిగా అయ్యే వరకు ఆరబెట్టుకోవాలి. సో అప్పుడు అనేది మనకి సకినాలు చాలా అంటే మంచిగా కుదురుతుంది అనమాట. సో నేను రైస్ అంటే పౌడర్ పిండి పట్టేసుకున్నాక నేను నియర్లీ ఎండలో ఒక 2 అవర్స్ అయితే ఆరబెట్టాను మంచిగా. అండ్ ఇందులోకి వచ్చేసి నేను నువ్వులు అయితే యాడ్ చేశాను అండ్ ఓమా కూడా యాడ్ చేశాను. కాకపోతే అది నేను వీడియో తీయడం అయితే మర్చిపోయాను అనమాట. సో నేను నువ్వులు వచ్చేసి ఇలా తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. I mean ఓమ వచ్చేసి నార్మల్గా అంటే అది మీకు ఎంత అంటే మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. అంటే కొంతమంది నువ్వులు చాలా తక్కువ యాడ్ చేసుకుంటారు, కొంతమంది చాలా ఎక్కువ యాడ్ చేసుకుంటారు. బట్ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా మీడియంలో ఉంటే బాగుంటుంది. సో ఇందులో మీరు చూడొచ్చు చిన్న చిన్న పీసెస్ అయితే అవుపిస్తున్నాయి వైట్ వైట్గా. అండ్ ఇప్పుడు ఇందులోకి నేను సాల్ట్ కూడా టేస్ట్కి తగినంత అయితే యాడ్ చేసుకున్నాను. సో నేను వచ్చేసి 3 tablespoon of Himalayan pink salt అయితే వేసుకున్నాను. సో అంటే హిమాలయన్ పింక్ సాల్ట్ వేసుకోవాలని రూల్ ఏం లేదు, నా దగ్గర ఆ సాల్ట్ ఉండే కాబట్టి నేను ఆ సాల్ట్ వేసుకున్నాను. అండ్ ఇప్పుడు మనం ఇందులో వాటర్ వేసేసి కొద్ది కొద్దిగా మనము కలుపుకుందాం అనమాట. సో నేను వచ్చేసి కొద్దిగా కొంచెం పిండి వచ్చేసి కొద్దిగా సైడ్ అయితే తీసుకున్నా, ఎందుకంటే ఒకవేళ మళ్ళా పిండి అనేది మనం కలిపేటప్పుడు లూజ్ అయిందనుకో కన్సిస్టెన్సీ వచ్చేసి మళ్ళీ మనకు కలుపుకోవడానికి ఉండకపోతే ఇబ్బంది అయిపోద్ది, ఎక్స్ట్రా పిండి ఉండకపోతే. అందుకని చెప్పేసి నేను కొంచెం బౌల్లో అయితే తీసుకున్నా, ఒకవేళ లూజ్ అయితే కలుపుకోవడానికి. ఒకవేళ టైట్ అయిందనుకో ఇదే మిగిలిన ఫ్లోర్ని ఇందులో యాడ్ చేసేస్తే అయిపోద్ది, వేస్ట్ అవ్వకుండా. సో ఇప్పుడు ఇందులో మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసి అయితే కలుపుకుందాము. సో అంతా ఒకటేసారి వాటర్ కాకుండా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా మనం కొద్ది కొద్దిగా అయితే మిక్స్ చేసుకుందాము. సో అలా అయితే పిండి అనేది మంచిగా ఉండలు ఉండలు లేకుండా కూడా కలుస్తుంది అనమాట. సో పిండి వచ్చేసి నేను ఈ కన్సిస్టెన్సీలో నేనైతే కలుపుకున్నాను అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, అయినా ఇంకా పిండి టైట్గానే ఉంది. I mean ఇట్లా మనం ఒకసారి వేసి చూస్తే వస్తే లేదా అని తెలిసిపోద్ది. సో దీన్ని బట్టి అయితే నా పిండి అయితే కన్సిస్టెన్సీ అయితే సరిపోయింది. సో ఇప్పుడు దీన్ని మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ కలుపుకుంటూ అయితే మనం చేసుకుంటే చాలా సకినాలు అనేవి చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. సో నేను ఆల్రెడీ సకినాలు అయితే వేయడం అయితే స్టార్ట్ చేశాను. సో చూసారు ఎంత బాగా వస్తుందో. సో ఇది ఎప్పుడైనా కొంచెం చిన్న సైజులో వేసుకోవాలి, కొంతమంది మరీ పెద్దగా వేస్తారు. సో మరీ పెద్దగా వేయడం వల్ల మరీ ఇంత పెద్దగా వేయడం వల్ల ఏంటంటే తీసేటప్పుడు తెగిపోతుంది. సో అప్పుడు మళ్ళీ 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 చేయాల్సి వస్తుంది అనమాట. సో దీనికన్నా ఇంకా చిన్నగా ఈ సైజులో వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను మీకు చూపించడానికి అని చెప్పి ఇలా వేసాను. సో అన్నీ ఇదే సైజులో వేసుకోవాలి మనము.
సో ఇదే విధంగా మనం మిగతా సకినాలు, మిగతా పిండి అనేది కూడా ఇదే విధంగా మనం సకినాలు అయితే వేసుకోవాలన్నమాట. సో చూడొచ్చు, ఇక్కడ కొన్ని చిన్న చిన్నగా వచ్చాయి, కొన్ని I mean medium సైజులో వచ్చాయి. సో చాలామందికి సకినాలు అంటే చేయరాదు. I mean మా సైడ్ అయితే చాలామందికి చేయొస్తుంది, చాలామందికి చేయరాదు. సో దీనికి ఏంటంటే కొంచెం చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిగా చాలా స్పీడ్గా అయితే చేయగలుగుతారు అనమాట. సో లేని వాళ్ళు ఇంట్లో మన పాల ప్యాకెట్స్ లాంటి కవర్స్ ఉంటాయి కదా, వాటికి కూడా చిన్న హోల్ పెట్టేసి అందులో కూడా పిండి వేసి ట్రై చేయొచ్చు అనమాట. సో రానోళ్ళు, బట్ చేతితో వేసిందే చాలా బాగుంటుంది. అండ్ చాలా I mean దాని సైజ్ అనేది కూడా చాలా సన్నగా వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా అయితే మీరు చేతితో చేయడానికి అయితే ట్రై చేయండి. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తీసుకోవాలన్నమాట. సో కొంతమంది ఏంటంటే ఒక్కొక్క పీసే తీసి వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఫస్ట్ ఒక చిన్న ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ గ్రీస్ చేసుకొని ఇలా ఒకటేసారి 5-6 పీసెస్ మనం తీసి అట్లకర్రతో తీసి వేసుకోవచ్చు అనమాట. సో దీన్ని మనం ఇప్పుడు వచ్చేసి మనం ఆయిల్లో ఒకటేసారి వేసుకోవచ్చు, సింగిల్ సింగిల్ పీస్ కాకుండా. సో నేను కడాయిలో ముందే ఆయిల్ అయితే హీట్ చేసి ఉంచాను అనమాట. సో ఇది వేసినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా కొంచెం దూరంగా అయితే ఉండాలి, ఎందుకంటే చూడొచ్చు ఆయిల్ ఎంత పైకి అయితే వస్తుందో. సో అంత పైకి వచ్చినప్పుడు కొంచెం ఆయిల్ మన మీద చిమ్మే కూడా ఛాన్స్ ఉంటుంది అనమాట. సో కాబట్టి కొంచెం డిస్టెన్స్లో ఉండి కాల్చండి. సో అదే మనకి మంచిదనమాట. సో కొంతమంది అంటే మరీ దగ్గరకుండి కాలుస్తారు. సో అలా అయితే చేయకండి. సో ఆయిల్ మన మీద పడే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంతమంది వైట్ వైట్ ఉండగానే తీసేస్తారు. ఆ వైట్ వైట్ ఉండగానే తీసేస్తే I mean సకినాలు వచ్చేసి చాలా హార్డ్గా ఉంటాయి, మనం కొరకలేమన్నమాట. సో గోల్డ్ కలర్ ఇక్కడ నేను చూపించిన విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో సకినాలన్నీ మనము ఒక చిన్న జాలి బేషన్ లాంటి దాంట్లో పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సో ఇలా హోల్స్ ఉన్న వాటికి పెట్టుకుంటే ఏదైనా ఒకవేళ ఎక్సెస్ ఆయిల్ ఉన్నా కూడా కిందున్న ప్లేట్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. సో నార్మల్ ఒక క్లోజ్డ్ బేషన్లో కాకుండా ఇలాంటి దాంట్లో అయితే పెట్టి చూడండి. అండ్ ఇదే విధంగా మనం మిగతా అన్ని సకినాలు కూడా ఫ్రై చేసుకోవాలి, I mean deep fry చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఏంటంటే మా సోను కోసం అని చూడొచ్చు, flowers and star and heart shape కూడా నేనైతే ప్రిపేర్ చేశాను. సో లాస్ట్ మిగిలిన పిండితోని తనకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మీరు కూడా ఒకసారి పిల్లలకి I mean ఎప్పుడు ఒకటే ఒక సర్కిల్ కాకుండా ఇలా కూడా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, వాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారు. సో నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.